మారుతున్న సమాజంలో సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి అన్నారు. గత ఏడాది జిల్లా వ్యాప్తంగా జరిగిన నేరాల వివరాలను ఎస్పీ మీడియాకు వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడులో జిల్లాలో మూడు వేల ఆరు వందల కేసులు నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంఖ్య నాలుగు వేల రెండు వందల ముప్పైకు పెరిగింది. ఏడాది కాలంలో ఆరు వందల ముప్పై కేసులు పెరిగాయి. వీటిలో ప్రధానంగా సైబర్ నేరాల సంఖ్య ఎక్కువగా ఉందని ఎస్పీ అన్నారు. దీనికి సంబంధించి గత ఏడాదిలో ఆపరేషన్ ముస్కాన్ ద్వారా నూట అరవై ఎనిమిది మంది చిన్నారులను వెట్టి చాకిరీ నుంచి రక్షించినట్టు వెల్లడించారు. లగచర్ల కేసులో డెబ్బై ఒక్క మంది నిందితులను గుర్తించగా ముప్పై ఏడు మందిపై కేసులు నమోదు చేశామని తెలిపారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ హనుమంతరావు, జిల్లా పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Four thousand two hundred and thirty nine cases, almost six hundred and thirty nine cases మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగాయి. దీంతో మెయిన్గా మనకు పెరిగింది సైబర్ క్రైమ్లో చాలా వరకు కేసెస్ పెరిగాయి. ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాము. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్తో కంపేర్ చేస్తే సైబర్ క్రైమ్ ఎక్కువగా పెరుగుతూ ఉంది. మన డిస్టిక్లో కూడా సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. అండ్ అదే కాకుండా సింపుల్ థెఫ్ట్స్ కూడా, అంటే బైక్ థెఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో అవి కూడా ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మన దగ్గర గేమింగ్ ఆడినా లేకపోతే ఏదైనా మట్కా ఆడినా ఇవి నెంబర్ ఆఫ్ కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం పెరిగాయి.